Tirupati నగరపాలక సంస్థ పరిధిలో ఇంటింటి చెత్త సేకరణ పక్కాగా చేపట్టాలని కమిషనర్ ఎన్ మౌర్య ఆరోగ్య శాఖ విభాగ అధికారులను ఆదేశించారు. గత వారం పీజీఆర్ఎస్లో వచ్చిన వినతుల పరిష్కారం, నగరంలో పారిశుద్ధ్య నిర్వహణ, పన్నుల వసూళ్లు తదితర అంశాలపై Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో అన్ని విభాగాల అధికారులతో సోమవారం కమిషనర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలో ఇంటింటి చెత్త సేకరణ పక్కాగా నిర్వహించాలని అన్నారు. అన్ని వీధుల్లోకి వాహనాలు నిర్దిష్ట సమయంలో వెళ్లేలా, వాహనంతో పాటు శానిటరీ సెక్రటరీ వెళ్లేలా చర్యలు చేపట్టాలని అన్నారు. వాహనాలు మరమ్మతులకు గురైతే వెంటనే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాలన్నారు. ఉదయం ముందుగా జీవీపీ గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ శుభ్రం చేయాలన్నారు. ఎక్కడైనా చెత్త సేకరణ జరగలేదని ఫిర్యాదులు అందితే ఆ ప్రాంతంలో సిబ్బందిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పన్నుల వసూళ్లు ఆలస్యం చేస్తున్నారని సకాలంలో వసూలు చేయాలన్నారు. ప్రతి సోమవారం ప్రజల నుండి వచ్చిన వినతులను వీలైనంత త్వరగా పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. అభివృద్ధి పనుల్లో వేగం పెంచాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. నగరంలోని డివైడర్లలో మొక్కలు పెట్టి పచ్చదనం పెంపొందించేలా చర్యలు చేపట్టాలని హార్టికల్చర్ అధికారిని ఆదేశించారు. ఈ సమావేశంలో అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah, superintending engineer Shyam Sundar, municipal ఇంజనీర్లు Tulasikumar, Gomathi, health officer doctor Yuva Anvesh, revenue ఆఫీసర్లు Sethumadhav, Ravi, secretary Radhika, DCP Mahapathi, veterinary officer Nagendra, ఉద్యానవన శాఖ అధికారి Harikrishna, fire officer Srinivasulu, manager Haseem, డిఈలు, సూపరింటెండెంట్లు, ఏసీపీలు, శానిటరీ సూపర్వైజర్లు తదితరులు పాల్గొన్నారు.